మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ఈ రోజున పరిశోధక విద్యార్థుల కోసం ఒక అత్యంత విలువైనటువంటి సమాచారాన్ని ఇవ్వదలుచుకున్నాను. ఇంతకుముందు కూడా నేను పరిశోధక విద్యార్థులకు, పరిశోధక పర్యవేక్షకులకు, పరిశోధన పర్యవేక్షకులకు కూడా కంప్యూటర్ని ఎలా వినియోగించుకోవాలి, దాంట్లో తెలుగుతో ఎలా పని చేయించాలి అని చెప్పి కొన్ని పాఠాలు నేను మీకు అందించాను. ఈ క్రమంలోనే ఇప్పుడు ఇంకొక పాఠం మీ దగ్గర తీసుకొస్తున్నాను. ముఖ్యంగా నేను దీన్ని పిహెచ్డి కోసం పరిశోధన చేసే విద్యార్థుల కోసం చెప్తున్నాను. పిహెచ్డి చేసే పరిశోధన విద్యార్థులకు జేబులోనే ఒక గ్రంథాలయం ఉంటే ఎలా ఉంటుంది? ఆశ్చర్యపోవద్దు. కనీసం జేబులో కాకపోయినా బ్యాగులో ఒక గ్రంథాలయం ఉంటే ఎలా ఉంటుంది? నమ్మటం వీలు కానట్టుగా ఉంది కదా, కానీ నమ్మాలి. అది ఎట్లాగో నేను చెప్తాను. మనకి తెలుగు పుస్తకాలు ఇంతకుముందు కేవలం అచ్చులో మాత్రమే చదువుకునేటటువంటి వీలు ఉంది. కానీ ఇప్పుడు తెలుగు పుస్తకాలని మనము మన చేతిలో ఉన్నటువంటి ఫోన్లో చదువుకోవచ్చు. కానీ ఫోన్లో చిన్న తెర కాబట్టి దాన్ని చదవడం చాలా కష్టం. కానీ మనకు ఐప్యాడ్లను వచ్చినాయి. ఐప్యాడ్లు చిన్నవి పెద్దవి వచ్చినాయి. ఆండ్రాయిడ్ ఐప్యాడ్లు వచ్చినాయి. దాంట్లో సెల్యులార్ సౌకర్యం ఉన్నటువంటివి వచ్చినాయి. ఇవన్నీ కాక kindlepaperwhite అని ఒకటి ఉన్నది, అదొకటి వచ్చింది. ఇవన్నీ కూడా ఈ రోజున మనము ఒక గ్రంథాలయంగా ఒక్కొక్క దాన్ని వాడుకునేటటువంటి సౌకర్యం ఉన్నాయన్నీ మనకు దగ్గరకు అందుబాటులోకి వచ్చినాయి. అవి ఏమేమి ఉన్నాయి, ఏమేమి ఎలా సౌకర్యంగా ఉపయోగపడతాయి అని చెప్పి ఈ రోజున నేను పరిశోధక విద్యార్థులకు, తెలుగు పరిశోధక విద్యార్థులకు నేను పరిచయం చేస్తాను. మొట్టమొదటిసారిగా చెప్పాల్సింది ఏంటంటే, మనకి ఐప్యాడ్ అంటే యాపిల్ కంపెనీ వాళ్ళు తయారు చేసే ఐప్యాడ్లు ఇవి చాలా ఖరీదైనవి ఉంటాయి. మినిమం 55,000 పెట్టందే ఏది దొరకదు. 55,000 నుంచి 1,55,000కు 2 లక్షల ఖరీదైన కూడా ఐప్యాడ్లు వేరు వేరు పరిణామాల్లో, వేరు వేరు పరిమాణాల్లో మనకి దొరుకుతాయి. పరిణామం, పరిమాణం రెండు ఉన్నాయి. ఇంకొకటి, ఇది కాక ఆండ్రాయిడ్ ఐప్యాడ్లు దొరుకుతాయి, సారీ ఆండ్రాయిడ్ ప్యాడ్లు దొరుకుతాయి.
ఆండ్రాయిడ్ ప్యాడ్లు కొద్ది తక్కువ ధరలో దొరుకుతాయి. దానికి మీకు 15-20 వేల దగ్గర నుంచి కూడా 9 అంగుళాల సైజులో ఉన్నాయి, ఒక 15-20 వేలలో కూడా మనకు దొరుకుతూ ఉంటాయి. వాటిలో కూడా మనం చాలా పుస్తకాలు లోడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కాకుండా కిండెల్ అని ఒకటి ఉంటుంది. kindlepaperwhite అని దాని టెక్నాలజీ అది. దీంట్లో కూడా చాలా పుస్తకాలు పెట్టుకోవచ్చు. కాకపోతే దాంట్లో ఉన్నటువంటి సమస్య ఏంటంటే అందులో ఇంగ్లీష్ బుక్స్ ఎక్కువ దొరుకుతాయి, తెలుగు బుక్స్ చాలా తక్కువ ఉంటాయి. దీన్ని ఒక్కొక్క దాన్ని నేను పరిచయం చేస్తాను. అసలు ముందు ఎలక్ట్రానిక్ బుక్స్ ఏంటో అన్నది మనం ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా వస్తున్నటువంటి విద్యార్థులకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మనకు పీడిఎఫ్ ఫార్మేట్ అంటే అందరికీ తెలుసు. అయితే పుస్తకాలన్నింటినీ కూడా స్కాన్ చేసి పీడిఎఫ్ రూపంలో ఇంటర్నెట్లో పెడుతున్నారు. ఇలా ఇంటర్నెట్లో పెడుతున్నటువంటి తెలుగు పుస్తకాలు కొన్ని వేలు దొరుకుతున్నాయి ఈ రోజున. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గ్రంథాలయాన్ని మొత్తాన్ని క్రమక్రమంగా పీడిఎఫ్ ఫార్మేట్లోకి, అంటే కాపీరైట్ సమస్య లేనటువంటి పుస్తకాలన్నింటినీ కూడా పీడిఎఫ్ ఫార్మేట్లోకి స్కాన్ చేసి యూనివర్సిటీ వెబ్సైట్లో పెడుతున్నారు. చాలా గొప్ప సేవ అది. ఇలా ఇంకా రెండు సంస్థల గురించి నేను మీకు చెప్తాను. అదేంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ప్రచురించినటువంటి దాదాపు 2000 పైచిలుకు పుస్తకాలను స్కాన్ చేసి ఇంటర్నెట్లో పెట్టారు. వాళ్ళ వెబ్సైట్లో దొరుకుతుంది. tirumala.org అనే ఈ వెబ్సైట్లో మనకు దొరుకుతాయి కొన్ని వందల పుస్తకాలు, దాదాపు 2000 పుస్తకాలు మనకు దొరుకుతాయి. మనకి వాళ్ళు మహాభారతాన్ని వ్యాఖ్యానంతో, ప్రతిపదార్థ తాత్పర్యంతో కూడినటువంటి వ్యాఖ్యానంతో ఉన్నటువంటి మహాభారతాన్ని వారు ఏం చేశారంటే మొత్తం పీడిఎఫ్ కాపీలని ఇంటర్నెట్లో పెట్టారు. ఉచితంగా దొరుకుతాయి మీకు. మీకు అవి మీరు పుస్తకం మొత్తం కొని ఇంట్లో పెట్టాలంటే దాదాపు ఇంత స్పేస్ కావాలి, 18-15 వాల్యూమ్స్ అవి. కానీ దాన్ని ఈ రోజున మీరు ఒక చిన్న ఒక ఐప్యాడ్లో పెట్టుకొని ఇంట్లో కూర్చొని చదువుకోవచ్చు. నేను 18 మహాభారతం పర్వాలన్నింటినీ కూడా నేను ఐప్యాడ్లోనే చదువుతున్నాను. నేను వాటిని కొనలేదు. ఇది ఉచితంగా దొరుకుతుంది. దాదాపు ఒక 5-6 వేలు పెట్టి కొనాల్సినటువంటి పుస్తకం అది మీకు ఉచితంగా దొరుకుతుంది. అట్లాగే పౌరాణిక గ్రంథాలు, సాహిత్య గ్రంథాలు, కావ్యాలు, ప్రబంధాలు, సంస్కృత కావ్యాలు, ఇంగ్లీష్, హిందీలో ఉన్నటువంటి గ్రంథాలు దాదాపు 2,500 కావ్యాలు మనకు tirumala.orgలో మనకు దొరుకుతాయి. ఇది కాకుండా గురుకుల ఫౌండేషన్ వాళ్ళు కూడా కొన్ని వందల తెలుగు పుస్తకాలని వాళ్ళ వెబ్సైట్లో పెట్టారు. ఇవి కూడా కాకుండా archive.org అన్నది అంతర్జాతీయంగా ఉన్నటువంటి ఒక సంస్థ. ఆర్కైవ్, ARCHIVE, archive.org అని ఉంటుంది. ఈ వెబ్సైట్లో కూడా కొన్ని వందల వేల తెలుగు పుస్తకాలు మనకి ఫ్రీగా అందుబాటులో ఉన్నాయి. ఇవన్నీ కూడా, ఈ సౌకర్యాలన్నీ కూడా నేను పిహెచ్డి చేసే రోజుల్లో, అంటే 1986 నుంచి 91 దాకా, 92లో నాకు అవార్డు అయింది, 91 దాకా ప్రధానమైనటువంటి పరిశోధన చేస్తున్నాను. ఆ రోజున ఈ సౌకర్యాలన్నీ ఏవీ లేవు. నాకు ఆముక్తమాల్యద ఆయన వేద వెంకటరాయ శాస్త్రి గారు రాసినటువంటి సంజీవన వ్యాఖ్య చదువుదామని ఎక్కడ దొరికినా కొనడానికి దొరకలేదు, ఎక్కడన్నా వెతికినా దొరకలేదు.
దాదాపు ఒక చోట ఒక అమీర్పేటలో ఒక తెలుగు పుస్తకాలకు మాత్రమే ఉన్నటువంటి ఒక షాప్ దగ్గరికి వెళితే 500 రూపాయలు చెప్పాడు. ఆ రోజుల్లో 500 అంటే చాలా పెద్ద అమౌంట్. అంటే 1986 ఆ ప్రాంతంలో సంజీవని వ్యాఖ్య పుస్తకం 500 రూపాయలు అంటే చాలా పెద్ద అమౌంట్ అది. కానీ ఈరోజు నేను ఆముక్త మాల్యద మీద వచ్చినటువంటి వ్యాఖ్యానాలన్నిటిని కూడా ఫ్రీగా చదువుతున్నాను, ఇంటర్నెట్లో చదువుతున్నాను. మాకు ఇట్లా ఇంటర్నెట్లో చదువుకోవటానికి ఉన్న ఉపకరణాలు ఏంటి, దాన్ని ఎట్లా వాడుకోవచ్చు అని చెప్పి చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. రండి చూద్దాం, రండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను. ఇది చూడండి, దీన్ని kindlepaperwhite అంటారు. ఇది కవర్తో ఉంది, మీకు చూపిస్తున్నాను. ఇది కాకుండా మీకు ఒకటి kindlepaperwhite అన్నది దాని లోపల ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నాను. ఇది చూడండి, ఇది kindlepaperwhite అంటారు దీన్ని. ఇలా ఉంటుంది. కేవలం 80 గ్రాముల బరువు ఉంటుంది. దీని కెపాసిటీ, ఇందులో ఉన్న కెపాసిటీ ఏంటంటే కేవలము 4 GB. ఈ 4 GB స్పేస్లో ఈ kindlepaperwhite వాళ్ళు అమెజాన్ కంపెనీ నుంచి 10,000 పుస్తకాలు ఉచితంగా ఇస్తారు. దీని బరువు కేవలం 80 గ్రాములు, 70-80 గ్రాములు మధ్యలోనే ఉంటుంది. ఇది జేబులో కొంచెం పట్టదు, కానీ కోట్ అయితే కోటు జేబులో పట్టిపోతుంది ఇది మీకు. అంటే ఇది మీరు జేబులో ఉంచుకుంటే దీంట్లో సెల్యులార్ సౌకర్యం కూడా ఉంది. ఈ సెల్యులార్ సౌకర్యం ఉంది, దీంట్లో వైఫై సౌకర్యం ఉంది. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నేను కుప్పం నుంచి బెంగళూరుకు బయలుదేరాను. కుప్పంలో నేను ప్రొఫెసర్గా పనిచేస్తున్న సంగతి మీకు తెలిసిందే. నేను రైలు ఎక్కాను. దీంట్లో వైఫై ఉంది. ఈ వైఫైలో నేను ఏ పుస్తకం అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు. నాకు ఒక 80 పేజీల 80 పేజీల నవల ఒకటి ఇంగ్లీష్లో నాకు కనిపించింది. నెట్లో కొడుతుంటే చూస్తుంటే చూస్తుంటే కనిపించింది అది. దాన్ని నేను కుప్పం స్టేషన్ దాటి, స్టేషన్ అవుట్స్కట్ దాటే లోపల దాన్ని నేను డౌన్లోడ్ చేయగలిగాను. డౌన్లోడ్ చేయగలిగి ఈ 80 పేజీల పుస్తకాన్ని నేను బెంగళూరు వెళ్ళే లోపల చదవగలిగాను. అంటే దాదాపు ఒక 3 గంటల సమయంలో చదివాను. అంటే పుస్తకం కొనడం చదవటం అన్నది అంత తేలిగ్గా ఉంటుంది. ఇది మీకు ఒక పేజ్ చూపించండి. ప్రస్తుతానికి ఇందులో నేను దాదాపు ఒక 500-600, సుమారు 560 పేజీ పుస్తకాలను ఇందులో నేను లోడ్ చేశాను. ఇందులో ఎక్కువగా ఇంగ్లీష్ నవలలు, ఇంగ్లీష్లో వచ్చిన పరిశోధన పుస్తకాలు ఇందులో ఉన్నాయి నాకు. ఇది నేను ప్రయాణం చేసేటప్పుడు ఎప్పుడు కూడా నా బ్యాగ్లో ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా నేను ఇప్పుడు శశి తరూర్ రాసినటువంటి గ్రేట్ ఇండియన్ నావెల్ అని ఒక నావెల్ చదువుతున్నాను. దీంట్లో ఈ టెక్నాలజీలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే కంటి మీదకి ఏ విధంగానూ ఒక గ్లేర్ రాదు. ఇక్కడ మీకు దగ్గర తెచ్చి చూపిస్తాను చూడండి. మీకు ఆ టెక్స్ట్ అదంతా మీరు చూడొచ్చు. మీరు కంటి మీద గ్లేర్ రాకుండా మనం తెల్ల కాగితాన్ని చూసి చదువుతుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇది తెల్ల కాగితాన్ని చూసి చదివినట్టుగా ఉంటుంది, కంటి మీద గ్లేర్ రాదు, ఎంతసేపు అయినా చదువుకోవచ్చు. తర్వాత పెద్ద వయసు వాళ్ళు కళ్ళజోడు పెట్టుకొని చదివేటటువంటి వాళ్ళకి ఇంకొక సౌకర్యం ఏంటంటే దీన్ని ఇట్లాని టెక్స్ట్ సైజుని పెంచవచ్చు. మీరు మామూలుగా పుస్తకం చూసి చదివేటప్పుడు టెక్స్ట్ సైజుని పెంచలేరు. కాబట్టి ఎలక్ట్రానిక్ పుస్తకాలు ఉన్నటువంటి సౌకర్యం ఏంటంటే దాన్ని ఎప్పుడు కావాలంటే అప్పుడు టెక్స్ట్ సైజు ఎంత కావాలంటే అంత పెంచుకొని చదువుకోవడానికి వీలుంటుంది. దీంట్లో రష్యన్ నావెల్స్ ఎక్కువ, ఇంగ్లీష్ నావెల్స్ ఎక్కువ ఉన్నాయి. తర్వాత తెలుగు పుస్తకాలు మాత్రం కిండల్ పేపర్ వైట్లో తెలుగు పుస్తకాలు తక్కువ దొరుకుతాయి. ఇప్పుడిప్పుడే తెలుగు పుస్తకాలు వస్తున్నాయి. కిండల్ పేపర్ వైట్లో కూడా తెలుగు పుస్తకాలు వస్తున్నాయి. కాకపోతే ఇంకొక సౌకర్యం ఏంటంటే మీకు మీ దగ్గర ఏదైనా మీరు కంపోజ్ చేసినటువంటి పుస్తకం ఉంటే దాన్ని వెబ్ వెర్షన్గా, వెబ్ పబ్లికేషన్ అని ఉంటుంది. వెబ్ పబ్లికేషన్లోకి దాన్ని డౌన్లోడ్ చేసుకుంటే దాన్ని సేవ్ చేస్తే, వెబ్ పబ్లికేషన్లోకి సేవ్ చేస్తే దాన్ని ఈ కిండల్ పేపర్ వైట్లోకి డౌన్లోడ్ చేసి దాన్ని మీరు చదువుకోవచ్చు. తెలుగు పుస్తకాలు ఎన్నైనా కానీ చదువుకోవడానికి బాగుంటుంది. ఈ గ్రంథాలయం మీకు 10,000 పుస్తకాలు ఇంగ్లీష్ పుస్తకాలు ఉండేటువంటి ఈ గ్రంథాలయాన్ని ఒక 80 గ్రాముల బరువులో మీరు చేతిలో పట్టుకొని ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు. ఇది ఒకటి పేపర్ వైట్. దీనికి ఒక కవర్ కూడా పెట్టుకోవచ్చు, సేఫ్గా ఉంటుంది. దీని తర్వాత మీకు ఐప్యాడ్లలో చూసుకున్నట్టయితే ఇది ఐప్యాడ్, ఇది 6th generation iPad. నేను దాదాపు 7 సంవత్సరాల క్రితం కొన్నాను ఇది. దీంట్లో సుమారు 700 నుంచి 800 తెలుగు పుస్తకాలు ఉన్నాయి. ముందు నేను చెప్పదలుచుకుంది ఏంటంటే తెలుగు పుస్తకాలు ఇవి. ఇది కావాలంటే ఇది కొంచెం బరువు ఎక్కువ ఉంటుంది. ఇది 1.5 కిలో బరువు ఉంటుంది, దాదాపు 1.5 కిలో కంటే ఎక్కువే ఉంటుంది. దీన్ని ఇలా పెట్టుకొని చదువుకోవచ్చు. దీన్ని చూడండి ఎలా ఉందో. దాదాపు ఈ రోజున సరికొత్తగా అంటే గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చే విద్యార్థులు కాకుండా అర్బన్ నేపథ్యం నుంచి వచ్చేటటువంటి విద్యార్థులకు ఇవి తెలిసే అవకాశం ఉంటుంది. కాకపోతే దీంట్లో సౌకర్యం ఏంటంటే మీకు ఇంటర్నెట్లో ఉన్నటువంటి తెలుగు బుక్స్ అన్నిటి కూడా PDF రూపంలో దీంట్లో చదువుకోవటానికి బాగా ఎక్కువ సౌకర్యంగా ఉంటుంది. తర్వాత దీని స్క్రీన్ పెద్దది. దీని స్క్రీను 9 అంగుళాల ఎడల్పు ఉంటుంది. దాదాపు మనము ఒక రాయల్ సైజ్ బుక్ చదువుకుంటే ఎట్లా ఉంటుందో అలా రాయల్ సైజ్ బుక్ లాగా దీన్ని చదువుకోవచ్చు. కాకపోతే ఐప్యాడ్లు ఎక్కువ కూడా చాలా ఖరీదు ఉంటాయి. నేను కొన్నప్పుడు ఇది నాకు 70,000కు వచ్చింది. ఇప్పుడు ఇది 35,000కు దొరుకుతుంది. మామూలు ఐప్యాడ్ అయితే 35,000కు దొరుకుతుంది. కానీ ఈ ఐప్యాడ్లలో ఇప్పుడు చాలా ఖరీదైన ఐప్యాడ్లు వచ్చినాయి. అది ఆ ఖరీదైన ఐప్యాడ్లు ఏంటంటే ఐప్యాడ్ ఎయిర్ అని వచ్చింది, ఐప్యాడ్ ప్రో అని వచ్చింది. అది 13 అంగుళాల ఎడల్పులో ఉండేవి కూడా వచ్చినాయి ఐప్యాడ్ ఎయిర్లు. అవి చాలా ఖరీదు అవుతాయి. కాకపోతే వాటిలో సౌకర్యం ఏంటంటే మీరు ఐప్యాడ్ని తీసుకొని మీరు ఎక్కడికైనా ఏదైనా ప్రయాణంలో ఊరికి వెళ్తే మీకు ఇంకా ల్యాప్టాప్ అవసరం లేదు. దీనికి ఒక కీబోర్డుని మీరు దీనికి బ్లూటూత్ ద్వారా కీబోర్డుని దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. బ్లూటూత్ ద్వారా కీబోర్డ్ని యాడ్ చేసుకొని దీన్ని మీరు హాయిగా పెద్ద గ్రంథాలయంలాగా వాడుకోవచ్చు, కంప్యూటర్ లాగా వాడుకోవచ్చు, ఇంటర్నెట్లో పుస్తకాలు డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీంట్లో సెల్యులార్ ఫెసిలిటీ కూడా ఉంది. దీంట్లో సెల్ పెట్టుకొని ఆ సెల్ ద్వారా మీరు ఎక్కడున్నా సరే, అడవిలో ఉన్నా సరే మీరు సెల్ పెట్టుకొని సెల్ ద్వారా దీంట్లో నుంచి మీరు ఏ పుస్తకం కావాలన్నా ఆ పుస్తకం, ఆన్లైన్లో దొరికే పుస్తకాలన్నింటినీ కూడా మీరు ఫ్రీగా ఇందులోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది సౌకర్యం. ఇది దీని సైజు ఇది 1.5 కిలోల బరువు ఉందని చెప్పాను. తర్వాత దీంట్లో మీకు బరువే కాకుండా ఖరీదు కూడా కొంచెం ఎక్కువ ఇది. అలా కాకుండా ఇది ఇంకొక మీకు ఐప్యాడ్ ఒకటి చూపిస్తా. దీన్ని ఐప్యాడ్ మినీ అంటారు. తర్వాత ఇందులో మీకు చెప్పడం నేను మర్చిపోయింది ఏంటంటే దీంట్లో పెన్సిల్ ఇది చూడండి. ఇది ఐప్యాడ్ పెన్సిల్. దీన్ని యాపిల్ పెన్సిల్ అంటారు. దీంతో ఐప్యాడ్ మీద రాసుకోవచ్చు. మీరు కాగితం మీద చేత్తో రాసుకున్నట్టుగానే మీరు దీంట్లో చేత్తో రాసుకోవచ్చు. మీరు రాస్తుంటే దానంతట అదే, మీరు ఇంగ్లీష్ అయితే మీరు ఇంగ్లీష్ రాసేటట్లయితే మీరు రాస్తుండగానే మీరు రాసిన దాన్ని అది టైప్ చేస్తుంది, అంటే టెక్స్ట్ లాగా టైప్ చేస్తుంది అనమాట. ఇంకా తెలుగులో అట్లాంటి సౌకర్యం రాలేదు. దీన్ని ఏమంటారంటే ఆప్టికల్ క్యారెక్టర్ రికగ్నిషన్ అంటారు, OCR అంటారు. ఆప్టికల్ క్యారెక్టర్ రికగ్నిషను తెలుగులో ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతూ ఉంది. మీరు అది ఐప్యాడ్కి వాళ్ళు అనువదించుకునేటట్లయితే, దాన్ని ఐప్యాడ్లో వాళ్ళు పెట్టుకొని దాన్ని అసెంబుల్ చేసుకునేటట్లయితే మీరు తెలుగులో ఇట్లా రాస్తూ ఉంటే దానంతట అదే టైప్ చేస్తుంది. కానీ దీంట్లో ఇంకొక సౌకర్యం ఏంటంటే మీకు ఇందులో ఇదే ఐప్యాడ్లో మీరు గూగుల్ డాక్స్ ఓపెన్ చేస్తే, గూగుల్ డాక్స్ ఓపెన్ చేసి తెలుగుని యాక్టివేట్ చేసుకుని మీరు మాట్లాడితే అది తెలుగు టైప్ చేస్తుంది. ఈ సౌకర్యం కూడా దీంట్లో ఉంటుంది. ఈ పెన్సిల్ ఒక్కటి 9,000 అవుతుంది. ఇప్పుడు అది కొంచెం రేట్ పెరిగింది. పెన్సిల్ ప్రో అని వచ్చింది. పెన్సిల్ ప్రో అయితే 12,000 అవుతుంది ఇది. కానీ విద్యార్థులు ఈ స్థాయి పరికరాలు కొనటం కొంచెం కష్టమే. కానీ ప్రొఫెసర్లు కొనుక్కోవచ్చు. తెలుగు ప్రొఫెసర్లు నాకు తెలిసి ఇద్దరు ముగ్గురు ప్రొఫెసర్ల కన్నా ఈ టెక్నాలజీని వాడేవాళ్ళు ఎక్కువ మంది లేరు. వాళ్ళు ఇది కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. ఐప్యాడ్లు. ఇకపోతే మీకు ఐప్యాడ్ మినీ అని ఉంది. ఇది చాలా చిన్నది చూడండి. ఐప్యాడ్ మినీ దీన్ని తెరిస్తే ఇది ఇలా ఉంటుంది. ఇది మీకు 128 GB దీని కెపాసిటీ. 128 GB అంటే కొన్ని వేల పుస్తకాలు ఇందులో పెట్టవచ్చు. కొన్ని వేల పుస్తకాలు. విశ్వనాథ సత్యనారాయణ గారి 1000 పడగల నవల మొత్తం కూడా డిజిటైజ్ చేస్తే మీకు ఒక మహా అయితే ఒక 50 MB వస్తుంది అంతే, చాలా తక్కువ. అంటే అలాంటి పుస్తకాన్ని కొన్ని వేల పుస్తకాలని ఇందాక చూపించిన ఐప్యాడ్లో కానీ ఈ ఐప్యాడ్లో కానీ 128 GB అంటే ఒక గ్రంథాలయం మొత్తాన్ని పెట్టేసేయచ్చు. కొన్ని వందల వందల వేల పుస్తకాలు వీటిని పెట్టుకొని చదువుకోవటానికి వీలవుతుంది. ఇది దీంట్లో ప్రత్యేకత ఏంటంటే ఇది పెన్సిల్ ప్రో అని ఉంటుంది. పెన్సిల్ ప్రో ఇది 12,000 అవుతుంది. అట్లాగే ఐప్యాడ్ మినీ మీకు దాదాపు 49,000కు వస్తుంది.
అంటే దాదాపు 50,000 అనుకోండి. దీంట్లో కూడా చదువుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ స్క్రీన్ చదవటానికి బాగుంటుంది, అంతేకాకుండా ఇది హ్యాండీగా ఉంటుంది. మీకు దాదాపు ఒక చిన్న పుస్తకం 1000 పడగల పుస్తకంలో సగం బరువు కూడా ఉండదు. ఇది బరువు తక్కువ ఉంటుంది. మీకు పెన్సిల్ దీనికి ఇట్లా పెడితే అతుక్కుంటుంది. మీకు ఇందులో తెలుగు పుస్తకాలు కూడా కొన్ని వందల తెలుగు పుస్తకాలు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కొన్ని వందల వేలు మీకు ఒక లైబ్రరీనే పెట్టవచ్చు. కాబట్టి తెలుగు విద్యార్థులకి నేను చెప్పేటటువంటి సౌకర్యాలన్నీ కూడా చాలా అత్యంత ఆధునికవంతమైనవి. దీంట్లో ఈ ఐప్యాడ్లో ఉన్నటువంటి ఇంకొక సౌకర్యం ఏంటంటే, దీంట్లో మీరు ఆడియో రికార్డింగ్ చేయొచ్చు, దీంట్లో మీరు వీడియో రికార్డింగ్ చేయొచ్చు, దీంట్లో 4K video record చేయడానికి అవకాశం ఉంటుంది. 4K video మీరు రికార్డ్ చేసినట్లయితే దాన్ని ఒక సినిమా స్క్రీన్ మీద ప్రొజెక్ట్ చేసినా కానీ అది సినిమా స్క్రీన్ అంత స్క్రీన్ మీద మీకు అది ప్రొజెక్ట్ చేయడానికి అవకాశాన్ని ఇస్తుంది. అంటే మీరు ఈ ఒక్క ఐప్యాడ్ మీరు దగ్గర ఉంటే ఫీల్డ్ వర్క్ మొత్తం చేయొచ్చు. జానపద పరిశోధన విద్యార్థులు ఎవరైనా సరే ఈ ఐప్యాడ్ దగ్గర పెట్టుకొని, మీరు ఐఫోన్ అయినా సరే, మీరు ఐఫోన్ అయితే ఇంకా జేబులో పెట్టుకునే ఐఫోన్ ఉంటుంది, జేబులో పెట్టుకొని పోయేటటువంటి ఐఫోన్ తోటి ఐఫోన్లో ఉన్నటువంటి ఐఫోన్తో తీసినటువంటి ఒక ఫోటోని 12 అడుగుల వెడల్పు 10 అడుగుల ఎత్తులో కూడా మీరు ప్రింట్ చేసినా కానీ అది ఏమాత్రం రెజల్యూషన్ తగ్గకుండా ప్రింట్ చేసే అవకాశం ఉంటుంది. అది ఎట్లా అంటే రా, RAW, రా రా అనే మోడ్లో మీరు ఫోటో తీసినట్టయితే, రా ఫోటోలు తీస్తే మీరు 12 అడుగుల ఎడల్పులో కూడా దాన్ని ప్రింట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఐఫోన్ కెమెరాతోటి సినిమాలు తీసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, కొన్ని జరిగినాయి. అంటే షార్ట్ ఫిల్మ్స్ తీయొచ్చు అనమాట. అయితే మీరు ఇదే ఐప్యాడ్ తోటి, చిన్న ఐప్యాడ్ ఇది, 8 అంగుళాల మాత్రమే ఉండే స్క్రీన్ ఉంటుంది ఇందులో. దీన్ని మీరు కోటు జేబులో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు, చేతిలో పట్టుకొని పోవచ్చు. మీరు ఫీల్డ్ వర్క్లో ఉన్నప్పుడు ఈ కెమెరాతోటి, ఇక్కడ ఉన్నటువంటి ఈ కెమెరాతోటి మీరు వీడియో రికార్డింగ్ చేయొచ్చు, దీంట్లో ఉన్నటువంటి ఆడియో రికార్డర్ తోటి ఆడియో రికార్డింగ్ చేయొచ్చు. మీరు ఫీల్డ్ వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకున్నా, మీరు 10 రోజులు ఫీల్డ్ వర్క్ చేసినా కానీ దాంట్లో ఇందులో ఈ డేటా దీనికి సరిపోయేటట్టుగా ఉంటుంది. కాకపోతే ఇది కొంచెం 50,000 దాకా దీనికి ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కానీ చాలా తక్కువ రేట్లో కూడా వచ్చాయి మనకు ఉన్నాయి. కాబట్టి మీకు ఒకప్పుడు నేను ఫీల్డ్ వర్క్ చేసేటప్పుడు, నేను పిహెచ్డి నాది 1986లో రిజిస్టర్ అయింది. నేను అప్పుడు పిహెచ్డి చేయడానికి ఫీల్డ్ వర్క్ పోయినప్పుడు, నేను జానపద పరిశోధన చేశాను కాబట్టి ఫీల్డ్ వర్క్ పోయినప్పుడు ఇంత పొడుగు, మూర పొడుగు ఉన్నటువంటి ఫిలిప్స్ టేప్ రికార్డర్ ఉండేది, చాలా బరువైనటువంటి జెనిత్ కెమెరా ఒకటి ఉండేది. మరి ఆ ఏజ్లో నేను అంత అన్ని కిలోల బరువు మోసుకొని పోగలిగాను. ఇప్పుడు మొయ్యలేము, అంటే వయసుతో పాటు వచ్చే పరిణామాలు మొయ్యలేము. కాబట్టి ఈ పరిశోధన పరికరాలు మనకి చాలా పెరిగినాయి. వీటన్నిటిని ఆధునిక పరిశోధక విద్యార్థులు వీటిని నేర్చుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా నేను లైబ్రరీ గురించి చెప్పదలుచుకున్నాను. మీకు పాకెట్ లైబ్రరీ ఇది.
దాంట్లో టెక్స్ట్ ఎలా ఉంటుందో చూడండి మీరు. ఇది ఒక ఇంగ్లీష్ నవల ఇది. కనుక విద్యార్థులారా, మనకి ఎప్పుడైనా వీలైతే ఏదైనా ఒక 70-80 మంది ఉన్నటువంటి క్లాస్ రూమ్లో కూర్చొని మనము రీసెర్చ్ స్కాలర్స్కి టెక్నాలజీని ఎట్లా వాడుకోవచ్చు, ముఖ్యంగా ఫీల్డ్ వర్క్ చేసేటటువంటి రీసెర్చ్ స్టూడెంట్స్, రీసెర్చ్ స్కాలర్స్ ఎలాంటి టెక్నాలజీ వాడుకోవచ్చు, ఎంత సులభంగా చేయొచ్చు. అయితే ఇవన్నీ 50,000 60,000 ఇట్లా ఉండే పరికరాలు ఇవన్నీ, అవి కాకుండా తక్కువ రేట్లో కూడా ఎలా చేసుకోవచ్చు. ఒక 10,000 పెట్టి కొనేటటువంటి ఒక వస్తువుతో కూడా మన పరిశోధన అంతా చేయడానికి ఎలా ఉంటుంది. ఇవాళ రేపు JRF వచ్చినటువంటి వాళ్ళకి దాదాపు 40,000 దాకా ప్రతి నెల వస్తున్నాయి. అలాంటి వాళ్ళు ఐప్యాడ్లు కొనుక్కోవడానికి కూడా వాళ్ళకి వెసులుబాటు ఉంటుంది. కొంచెం పేద విద్యార్థులు కూడా, అంటే డబ్బులు పెట్టలేని వాళ్ళకు కూడా ఈ రోజున ఎలక్ట్రానిక్ పరికరాలు అందుబాటులో ఉన్నాయి. వాళ్ళకి గ్రంథాలయాన్ని దగ్గర పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అలాగే నా ఛానల్ PuliKannu సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల నేను ఒక వీడియోను అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడవచ్చు. అంతేకాకుండా చాలా ఎక్కువ మంది చూసేటటువంటి అవకాశం ఉంటుంది. నేను రీసెర్చ్ స్కాలర్స్కి, యూనివర్సిటీల్లో పనిచేస్తున్నటువంటి రీసెర్చ్ స్కాలర్కి చేసే సూచన ఏంటంటే, మీరు ఈ వీడియో చూడండి, మీకు ఇలాంటి వీడియోలు ఇంకా కావాలంటే నాకు మెసేజ్ పెట్టారంటట్లయితే దీంట్లోనే మెసేజ్ పెట్టచ్చు, లేదా నా ఫోన్కి కూడా మెసేజ్ పెట్టచ్చు. దీంట్లో ఇంకా కంప్యూటర్ని మీరు ఇంకా ఎంత బాగా వాడుకోవచ్చు, ఇవన్నీ కూడా నేను కొన్ని క్లాసుల రూపంలో, కొన్ని ఎపిసోడ్ల రూపంలో నేను మీకు అందిస్తాను. నమస్తే, సెలవు.